హాయ్ వివర్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. సో మన తెలంగాణ స్పెషల్ బోనాలు కదా. సో మీ దగ్గర అయ్యాయా? కామెంట్ అయితే చేయండి. మరి మా దగ్గర అయితే ఈ సండేనే బోనాలు అయ్యాయి. అంటే మా దగ్గర మీన్స్ మేము ఉండే లొకేషన్ kuntloorలో బోనాలు. సో నాకు మొక్కుంది, సో దానికోసమని ఇంకా మేము బోనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పెద్ద ఆర్భాటాలు లేకుండా చిన్నగా ఇంట్లోనే సింపుల్గా చేయడం అయితే చేసేసాను. రెండు బోనాలు యాక్చువల్గా మా మొక్కుండే, సో రెండు బోనాలు అయితే చేశాను. ఒకటి ఎల్లమ్మకి అండ్ ఇంకోటి మెట్టు మైసమ్మ, చాలామందికి తెలిసి ఉంటుంది మెట్టు మైసమ్మ. సో అక్కడ ఫస్ట్ అయితే మా దగ్గర ఎల్లమ్మకి అయితే సమర్పించిన తర్వాత మెట్టు మైసమ్మకి అయితే వెళ్ళిపోయాము. మా ఇంట్లో ఏదో నాకు తెలిసినది, నే నాకు తోచినది అయితే నేను ఆమెకైతే క్లారిటీగా తెలుసు కాబట్టి మా అక్కనైతే పిలిచేసిన. ఇంకా బోనాలు అయితే స్టార్ట్ చేసినాము. హ్యాపీగా అయితే బోనాలు అయితే చేసిన. మొక్కులు ఉంచుకోవద్దు, మనం ఏదో అనుకుంటాం కానీ దేవుడి చాలా ఉంటాయి మహిమలు. సో అట్లా అన్నమాట. ఇంకా బోనం అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా హ్యాపీగా బోనం తీసుకొని అయితే వెళ్ళిపోయాము. పెద్ద హడావిడి అయితే ఏం లేదండి, ఏదో నా మొక్కు ఉంది కాబట్టి చేయాలి కాబట్టి చేశాను. అయితే దీనికి ఎవరు ఏం కామెంట్ పెట్టినా నేను ఫీల్ కాను, ఎందుకంటే నా ప్రాబ్లం ఏందనేది నాకే తెలుసు. ఎవరి లైఫ్ అనేది వాళ్ళకే తెలుస్తుంది, మోసేటోనికే తెలుస్తుంది బరువు అన్నట్టు. మోసేటోనికే బరువు తెలుస్తుంది, చూసేటోనికి ఎవరికి బరువు తెలియదు. అంతే, నేను అది ఒకటి ఫాలో అవుతాను. ఇంకా మీ దగ్గర అయితే బోనాలు అయిపోయా? కామెంట్ అయితే చెయ్యండి. ఇదైతే మా బోనం, మా స్పెషల్. సో అయితే మా ఇంటి దగ్గర అయితే టెంపుల్ ఉండే, సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అయితే ఈ టెంపుల్కి అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు, కానీ ఈసారి ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇక్కడికి ఈ టెంపుల్కి రావడము. సో చూసారా ఎల్లమ్మ, ఎంతైనా చెప్పండి, ఒక టెంపుల్కి వెళ్ళామంటే ఆ మూడ్, ఆ వైబ్రేషన్ అనేది వేరే ఉంటుంది. సో నేను అంత బోనం చేశాను కదా, నాకు తర్వాత ఎంత హ్యాపీ అంటే రిలాక్సేషన్ అంటే మైండ్కి, అంటే అది నా ఒక్కదానికి ఉంటుందా అందరికీ ఉంటుందా నాకైతే తెలియదు, కానీ నాకైతే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మస్తు రిలీఫ్ అనిపిస్తుంది. మీకు కూడా అట్నే ఉంటుందా? కామెంట్ అయితే చెయ్యండి. అండ్ ఇదైతే మా దగ్గర అంటే మా పక్కనే కాలనీ అనమాట. సో నేనైతే ఇప్పుడు వెళ్ళలే, కానీ ఇదే ఫస్ట్ టైం వెళ్ళినా మంచిగా అనిపించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత మన మెట్టు మైసమ్మ తెలుసు కదా అందరికీ, సో అక్కడ ఇది ఈ వీడియో.
మిట్టు మైసమ్మకైతే వెళ్ళిపోయాము. ఈ బోనం అయిపోగానే ఆ బోనం కూడా తీసుకొని అయితే కార్లో, మా అక్క వాళ్ళ కార్లో అయితే వెళ్ళిపోయాము. ఇంకా బోనం సమర్పించి అక్కడ దర్శనాలు చేసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఫుడ్ ప్రిపరేషన్ చేసేసి ఇంకా సాయంత్రం అయిందండి తినేలోపు. ఓకే, మీ దగ్గర ఎలా ఏ బోనాలు కామెంట్ అయితే చెయ్యండి, మర్చిపోకండి. ఓకేనా? ఇలాంటి బ్లాగ్స్ ఇంకా నేను పెడుతూనే ఉంటాను. ప్లీజ్ నన్ను ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మస్తు వీడియోలు ఇంకా మేము ముందుకు తీసుకొస్తాను.